శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, సీత అరణ్యవాసానికి బయలుదేరారు. చూడండి, అది కథ అంతా మీకు తెలుసు కదా. పద్నాలుగు సంవత్సరములు వనవాసం వారికి ఏర్పడింది. ముగ్గురు బయలుదేరారు. పోతుంటే ఆ అరణ్యంలో అనేక ముని మునిపల్లెలు, అక్కడక్కడ మునీశ్వరులు ధ్యానం చేసుకుంటున్నారండి. కొందరు గృహస్థులు కూడా ఉన్నారండి దాంట్లో. మునిపల్లె భార్యాభర్త ఇద్దరు కూడా కొన్ని నియమాలు పెట్టుకుని చక్కగా ధ్యానం చేస్తున్నారు ఆ ఏకాంతమైనటువంటి ఆశ్రమాల్లో. ఒక మునిపల్లెలో వారు వచ్చారండి. వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి మునీశ్వరులంతా ఏం చేసినారు చూసండి, సభ, ఒక సభ చేసుకుని వారి ద్వారా ఏదైనా రెండు వాక్యములు వింటామనే ఉద్దేశం చేత పురుషులంతా ఒకవైపు కూర్చున్నారండి ఆ మహాసభలో. ఎవరండి? మునీశ్వరులు. అందరూ జటాజూటం, ఏ కమండలం, రుద్రాక్షలు ఇటువంటి అన్ని కలిగి ఉన్నారు. అందరూ ఒకే రకంగా ఉన్నారండి. ఎవరు? ఈ మునీశ్వరులు. ఈ మునీశ్వరుల భార్యలు, ఈ మహిళా సమాజం, వీళ్ళు సెపరేట్గా కూర్చున్నారండి. రామచంద్రుడు రావటం రావటం వారికి పెద్ద స్టేజ్ వేసినా దాని మీద కూర్చోకుండా ఈ మునీశ్వరుడు మధ్యలో వచ్చి కూర్చున్నాడండి. ఎవరు? రామచంద్రుడు. సీతమ్మ ఏం చేసింది తెలుసండి, మహిళా సమాజంలో కిందే కూర్చుందండి అందరి లోపల. ఏ అందరూ ఏదో ఇష్టాగోష్ఠిగా రామచంద్రుడితో మాట్లాడుకుంటున్నారు. జరుగుతుంటే ఒక అమ్మగారండి ఆలస్యంగా వచ్చిందండి. అందరికీ రాముడు ఎవరో సీత ఎవరో తెలుసండి, ఎందుకంటే చూచారు కాబట్టి. ఏ ఈ కొత్తమ్మగారు ఆలస్యంగా వచ్చారు కాబట్టి ఆడవాళ్ళలో వచ్చి కూర్చుంది. ఆ సీతమ్మ ఎవరు అని అడిగితే చూపించారండి. సీతమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా సీతమ్మ, నీ భర్త అయినటువంటి శ్రీరామచంద్రుడు ఎవరో నేను చూడలేదు, ఆలస్యంగా వచ్చాను, అందువల్ల ఈ మునీశ్వరులంతా కూర్చున్నారు కదా, దానిలో నీ భర్త గారు ఎవరో చూపించు, నేను వారి దర్శనం చేసుకుని నమస్కారం పెట్టుకుంటాను అని ఈ కొత్తగా వచ్చిన అమ్మగారు సీతమ్మని అడిగితే, ఏమండి ఎవరైనా ఇదిగో ఈ నా భర్త అని చూపిస్తారండి? అది ఎటికెట్కి విరుద్ధం అండి, అది ఇది సంప్రదాయం కాదు, అది కొంచెం గౌరవం గలవారండి. ఇదిగో ఫలానా వారు నా భర్త అని ఇట్లా ఏలు పెట్టి చూపించారండి. సీతమ్మకి ఆ ఎటికెట్ తెలుసు, అందువల్ల మౌనం అంతే, ఏం పలకలేదండి. అప్పుడు మళ్ళీ గుచ్చి అడిగింది, అమ్మా చూపించవమ్మా నీ భర్త గారు ఎవరో, నేను ఆలస్యంగా వచ్చి వారి దర్శనం చేసుకోలేదు అని మళ్ళీ అడిగిందండి. మళ్ళా ఏం పలకలేదు. మూడవసారి అడిగిందండి, ఆమె ఏం పలకలేదు సీతమ్మ. అప్పుడు ఇంకొక ఉపాయం అవలంబించిందండి. ఎవరి? కొత్తమ్మ గారు. రామచంద్రుని దర్శనం చేసుకుని తీరాలని ఉద్దేశం చేత ఈమె మౌనంగా ఉంది కాబట్టి, ఆ అమ్మా సీతమ్మ, ఆ మూల కూర్చున్న మునీశ్వరుడు నీ భర్త అని అడిగిందండి. కాదు అన్నదండి. చూచారా, ఆమె చేత చూపించుకోవాలని చెప్పి ఉద్దేశం చేత ఈ ఉపాయం పన్నిందండి. ఇగో అక్కడ కూర్చున్న మునీశ్వరుడు నీ భర్త కాదు, ఆయన పక్కన ఇంకో ఆయన ఉన్నాడే ఆయన నీ భర్త అని అడిగింది. కాదు అన్నది. అందరినీ కాదు కాదని ఆఖరికి రామచంద్రుడు ఈయన నీ భర్త అంటే మౌనం వహించిందండి. అంటే తేలిపోయింది అనమాట అది, ఈయనే నా భర్త అని చెప్పి ఆఖరి అంటే భర్త కాని వారందరినీ నెగేట్ చేస్తే భర్త మిగిలాడండి అక్కడ. ఎంత చక్కని ఉపాయం. దీని పేరు నేతి నేతి పద్ధతి. భగవంతుణ్ణి పొందాలంటే భగవంతుడు కానటువంటి నామరూపాలు నేను చూడండి, ఇదంతా ఇమాజినేషన్, దాన్ని కొంచెం ఇది ఇది నేను కాదు చూడండి, శంకరాచార్యులు వారు చిదానందాష్టకం అని చెప్పి వారు రాస్తూ చూడండి, నాహం ప్రాణవర్గో, తాను కానటువంటి వస్తువులంతా పెద్ద లిస్టు ఇస్తున్నారండి సరే. న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రం న తీర్థం న దేవా న యజ్ఞ అహం భోజనం నైవ భోజ్యం న భోక్త చిదానంద రూప శివోహం శివోహం. ఈ విధంగానండి ఆ అష్టకం, చిదానందాష్టకం. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ప్రపంచంలో ఏది నేను కాదు, నేనెవరు? చిదానంద స్వరూపం, సచ్చిదానందం, existence knowledge bliss, that is my real nature అని తక్కిందంత కాదు కాదని తొలగించుకుంటే ఆఖరికి ఇక్కడికి వస్తారు. దీని పేరేమిటి? నేతి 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 పద్ధతి. నేతి అంటే నెయ్యి కాదండి, జాగ్రత్త. నా ఇతి చూడండి, నా ప్లస్ ఇతి is equal to సంస్కృతంలోనండి సంధి, నేతి అవుతుందండి. సరే, ఈ పద్ధతి మన వేదాంతంలో చాలా ముఖ్యంగా ముఖ్యమైనటువంటిది, తెలిసి పెట్టుకోవటం మంచిది.